Hello, welcome to my channel. నేను మీ సువర్ణని. భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు ముందుగా అందరికీ. మాఘశుద్ధ ఏకాదశి పర్వదినం నాడు భీష్మ పితామహులు ఉత్తరాయణం కాలంలోని తనకు తానుగా నిర్వాహణం చెందిన రోజు, మహావిష్ణువునికి ప్రీతికరమైన రోజు భీష్మ ఏకాదశి. ఈ భీష్మ ఏకాదశి గురించి మార్నింగ్ విష్ణు సహస్రనామ పారాయణం జరిగిన పూజా విధానం చూపించాను. ఇప్పుడు సాయంత్రం దీపోత్సవం కార్యక్రమం. నా వీడియోని కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో గుడ్ కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. బాయ్.
మోతాదుగా ఆహారాన్ని స్వీకరిస్తూ తమ తమ పనులన్నీ కూడా చక్కగా నిర్వర్తించినట్లయితే సుఖం కలుగుతుంది, మంచి ప్రీతికరమైనటువంటి ప్రయోజనం కలుగుతుంది. అలా ఈ ఆహారాన్ని అందరిగా ఒక క్రమ పద్ధతిలో కనుక తీసుకున్నట్లయితే బలారోగ్యం కలుగుతుంది అనేటువంటి విషయాన్ని ఈ శ్లోకంలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి మితిమీరినటువంటి ఆహారాన్ని తీసుకోకుండా ఒక క్రమ పద్ధతిలో తీసుకొని ఆ తర్వాత అధికంగా తీసుకొని ఆయాసపడుతూ తెల్లవారుజామున లేచి అలా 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 వాకింగ్ అంటారు, నడక. ఆ నడక అనేటువంటి దాన్ని కాకుండా మీకు ఒక ఐదు గంటల ముహూర్తంలో లేవండి, దాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు. ఆ సమయంలో లేచి మీ ఇంటి పనులన్నీ చేసుకొని తర్వాత చక్కగా స్నాన కార్యక్రమాలు ముగించుకొని దేవుడికి దీపారాధన చేసి ఇంట్లో వంట కార్యక్రమాలు చేసుకున్నట్టయితే ఇక మీరు వాకింగ్ వెళ్ళవలసిన పని లేదు, చెమట పట్టాల్సినటువంటి పని లేదు. బ్రహ్మీ ముహూర్తంలో లేవడమే గొప్పదైనటువంటి ఉత్తమమైనటువంటి పని. దాని కనుక మీరు ఆచరించండి. తప్పకుండా మీరు ఇతర ఏ డైటింగ్ కానీ తర్వాత ఏదో జిమ్కు పోయి ఆ విధంగా జిమ్ చేస్తామనేటువంటి కాకుండా చక్కగా ప్రతిరోజు తెల్లవారుజాము, ఏమంటే మీరు పడుకునే వరకల్లా సీరియల్ చూసి సినిమా చూసే వరకు రాత్రి పన్నెండు అవుతుంది కదా, మాకు నిద్ర సరిపోదు కదా అంటే కాదు. తొమ్మిది తొమ్మిదిన్నర వరకు మీ కార్యక్రమాలను ముగించుకోవాలి. చక్కగా పది గంటల వరకల్లా నిద్రపోయేటువంటి కార్యక్రమం చేయాలి. తెల్లవారుజాము నాలుగున్నర ఐదు గంటలకు లేచినట్లయితే అటు ఇంట్లో భర్తారుడికి ఆఫీసు పంపించడానికి, పిల్లల్ని బడికి పంపించడానికి స్వామివారి యొక్క వెయ్యి నామాలను ఓం విశ్వస్మై నమః, విష్ణవే నమః, వషట్కారాయ నమః అని ఈ విధంగా నామాలు చదివాడు. అయితే కృష్ణ పరమాత్మ ఊరుకోలేదు. నాయనా ఇలా కాదయ్యా, ప్రతిదానికి ఓం అనేటువంటి పెట్టాలి. ఓం విష్ణుస్మై నమః, ఓం విష్ణవే నమః. మా భక్తులకు ఓపిక ఉండదు కాబట్టి ఒక పారాయణ పద్ధతిలో ఉండడానికి అవకాశం ఉంటే చెప్పవలసిందని చెప్తే దాన్ని తీసుకున్నటువంటి భీష్మ పితామహుడు పాండవులంతా ఉండగా, పరివారం అంతా ఉండగా అందరినీ ఉద్దేశించి కృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి భీష్మ పితామహుడు విశ్వం విష్ణు వషట్కారో భూతభవ్య భవత్ప్రభు భూతకృ భూత భృద్భావో భూతాత్మా అని ఈ విధంగా స్వామివారి యొక్క స్తోత్రాన్ని చేయడం జరిగింది. ఇవి నూట ఎనిమిది స్తోత్రాలు. మనకు నక్షత్రాలు ఏమండి? స్టార్స్ ఇరవై ఎనిమిది. మన జన్మ నక్షత్రాలు ఉంటాయి ఇరవై ఏడు నక్షత్రాలు. ఇరవై ఏడు నక్షత్రాలలో ఈ ఇరవై ఏడు నక్షత్రాలకు ఒక్కొక్క దానికి తొమ్మిది అక్షరాలు ఉంటాయి. ఏంటిది? ఉదాహరణకు సూచేచోల నీలు నీ లో అనేటువంటి అక్షరాలు ఇవన్నీ కూడా మేషరాశి వారికి వర్తించడం అనేటువంటి జరుగుతుంది. ఇందులో ఈ మేషరాశి వారందరూ కూడా మొదటి పాదం ఉన్నటువంటి వారు. ఇది అశ్విని నక్షత్రం మొదటి పాదం ఉన్నారు. విశ్వం విశ్వరు చట్టారు భూత భవ్య భవకృతు భూత భూత అనేటువంటి మొదటి శ్లోకం రెండు చరణాలు చదివేటువంటి ప్రయత్నం చేయాలి. అందరికీ కలిపి మీకు త్వరలో ఒక బోర్డు మీద ఏ నక్షత్రం వారు ఏ యొక్క స్తోత్రాన్ని చదివితే వారికి మంచి జరుగుతుందో అవన్నీ రాసి పెడతాను. దాని ప్రకారంగా మీరు దేవాలయానికి వచ్చినప్పుడు మీ నక్షత్రం ఏంటో తెలుసుకొని ఆ విధంగా ఆ స్తోత్రాన్ని కనుక చేసి చదివినట్లయితే సరిపోతుంది. పైగా ఒకటే శ్లోకం చెప్పాడు కదా, ఇక విష్ణు సహస్రనామ పారాయణతో పని కాదనేటువంటి కాదు. మీరు చక్కగా రోజు సాయంకాలం కూడా మీరు సమయం ఉన్నప్పుడు ఒక అరగంట సమయం కేటాయించుకొని అలా ఈ స్తోత్ర పారాయణం చేసేటువంటి ప్రయత్నం చేయండి. మీకు అంతా మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. ఇందులోనే చెప్పడం జరిగింది ఫలశ్రుతిలో వేదాంతగో బ్రాహ్మణస్య. ఈ స్తోత్రాన్ని బ్రాహ్మణులు కనుక చేసినట్టయితే వేదాలు బాగా అబ్బుతాయనేటువంటి విషయాన్ని.
సర్వాభీష్ట ఫలసిద్ధ్యర్థం మమ గృహే నిరంతరం
మమ గృహే నిరంతరం శ్రీ వెంకటేశ్వర స్వామి
శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం భీష్మ ఏకాదశి విష్ణు సహస్రనామ జయంతి పర్వదినోత్సవ
అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం భీష్మ ఏకాదశి విష్ణు సహస్రనామ జయంతి పర్వదినోత్సవ సాయంకాల దీపోత్సవ పూజాంచ కరిష్యే.
సాయంకాల దీపోత్సవ పూజాంచ కరిష్యే.
నమస్కారం కుర్యాత్.
నమస్కారం.
అందరూ చెప్పండి. వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ నమో దేవో నభూతో న భవిష్యతి అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో జనార్దన.
వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో న భవిష్యతి అన్యథా శరణం నాస్తి తమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో జనార్దన.
ఇలా స్వామివారికి నమస్కారం చేసుకోండి. లోపల దీపాలు ముట్టించినాక ఆలయ కమిటీ వారికి
చెయ్యి లేవు.
క్యాండిల్ అవే ముట్టించుకోవాలి, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు.
ఒకటి వెలిగిస్తాను నేను.
మరి ఆమె వింటుందా అసలు?
వేరే వాళ్ళకి చేయండి. దీపాలు జాగ్రత్త, మీ చీరలు జాగ్రత్త.
ఒక్కటొక్కటే చాలు, ఒక్కటొక్కటే చాలు.
అడవామా ఇది తర్వాత ఇది కానీ తర్వాత ఇది కానీ పండి వీడియో తర్వాత ఇది కానీ కావాలి. వేరే
అయ్యగారు
చీరలు జాగ్రత్త.
రన్ అవుతుందా?
అదే
నిలబడండి.
అందరూ వస్తున్నారండి, అందరూ వస్తున్నారు.
ముందు వాళ్ళే పడుతున్నారు కానీ వెనకాల వాళ్ళు నీటికి రావట్లా, ముందున్న వాళ్ళే వస్తారు. చీకటి చీకటి.
యాడికి పోయినావు? నిన్న నుంచి దోలాడుతుంటే నీ తెల్ల చీర కట్టుకున్నావు మంచిగా. కాదు, ఆహా తెల్ల చీర అయితే ఆ
యాదాయ మంగళం. నేనున్నానా నేనున్నానా
వైర్ ఉంది జాగ్రత్త.
అప్పాం
సర్వేంద్రియ శాంతమైన.